నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లాలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మంగళవారం నర్సాపూర్ జి ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి సిలబస్ పురోగతి, విద్యార్థుల సామర్థ్యాన్ని పరిశీలించారు. మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించి మెనూ ప్రకారం రుచికరమైన ఆహారం అందించాలని కలెక్టర్ సూచించారు.
బాయ్స్ తరపు నుంచి ఎవరు రాలేదు మీ క్లాస్లో. వాళ్ళు come come. You you can explain excretory systems. నాకు ఫస్ట్ ఇది ఇది పేరు ఏంటి చెప్పగలుగుతారా మీరు? ఏంటి? ఎనీవన్? రైట్. ఓకే, ఏ సబ్జెక్ట్ ఇది? ఎవరైనా చదువుతారా? ఏ చాప్టర్ చదవండి, ర్యాండమ్గా చదవండి.
చాలా అత్యధిక జనాభా కలిగిన దేశంలో ప్రజలంతా సమావేశం కావడం, చర్చించడం, నిర్ణయాలు తీసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ ఎన్నికల అవకాశం ఏర్పడింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం స్వతంత్రం పొందిన నాటి నాటి నుండి ఎన్నికల ద్వారా ప్రజాస్వామ్య విలువలకు గట్టి పునాదులు వేసుకుంది. దేశం.
Very good, very good, very good, very good. ఎంత ఎంత లో వాయిస్ తోటి అడుగుతున్నారా? అడుగుతున్నారా? క్లాస్లో మాక్సిమం క్వశ్చన్స్ ఎవరు అడుగుతున్నారు?
క్వశ్చన్స్ అడిగేవారు రైజ్ చేయండి, హ్యాండ్ రైజ్ చేయండి.
ఓకే, అడగండి. ఇప్పుడు మీరు అడగచ్చు, ఎగ్జామ్ హాల్లో అడగడానికి కుదరదు కదా. ఇదే టైం ఉంది, మీరు పదిసారి అడిగితే కూడా ఏం కాదు. గ్రూపింగ్స్ చేశారా వాళ్ళకి? ఏబిసి కెపాసిటీ ఎంత ఉంది?
ఒకరోజు శనగపప్పు, ఒకరోజు పెసరపప్పు, నిన్న శనగపప్పు.
నిన్న ఏం వండారా? ఆహా.
ఇక ఆకుకూరలు వేస్తాం పప్పు, పుల్లకూర కానీ పాలకూర కానీ.
ఆ. ఆ. వాటర్ తక్కువ లేదు కదా?
లేదు.
ఎన్ని సంవత్సరం నుంచి ఉన్నారా మీరు
మేము మేడం పన్నెండు సంవత్సరాలు.
ఇక్కడే? ఇదే పని.
ఇదే.
మీ పేరు?
రాజు మాడిగాని రాజు.
మాడిగా రాజు.
ఎక్కువ ఉంటే రెండు గంజులు.
కొత్త బియ్యం ఇది మల్టిపుల్ టైమ్స్ నీళ్ళు
తీసేస్తాం సార్, నీళ్ళు తీసేస్తాం. నీళ్ళు తీసేంది పెట్టాము. ఫస్ట్ ఉడికిందా? ఉడికిన తర్వాత నీళ్ళు తీసేస్తాం. కలిపినాక మళ్ళా కలిపి.